ఆదిశక్తి అమ్మవారు నుంచి ఏడు స్వరూపాలు ఉద్భవించాయి. వీళ్లే సప్తమాతృకులు. ఈ సప్తమాత్రికల్లో ఒకరే వారాహి దేవి. వారాహి అమ్మవారిని కేవలం రాత్రిపూట మాత్రమే పూజిస్తారు. ఈ అమ్మవారి ఆలయాలు కూడా పగటిపూట మూసి వేయబడి ఉంటాయి. అయితే ఈ వారాహి దేవి ఎలా జన్మించారు, ఎందుకని రాత్రిపూట మాత్రమే పూజిస్తారు, ఈ అమ్మవారి భర్త ఎవరు, ఈ అమ్మవారిని ఎవరు పూజించొచ్చు, ఇలాంటి విషయాలతో పాటు వారాహి దేవి పూర్తి కథని ఈ వీడియోలో నేను చెప్తాను. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. వారాహి అమ్మవారి గురించి మన హిందూ గ్రంథాల్లో చాలా పురాణాల్లో ఉన్నది. వాటిల్లో దేవి భాగవత పురాణంలో రక్తబీజోడు అనే రాక్షసుడు దేవుళ్ళని మనుషుల్ని సంహరిస్తూ రెచ్చిపోతూ ఉంటాడు. అప్పుడు దేవతలందరూ పార్వతీదేవిని సహాయం కోరగా పార్వతీదేవి దుర్గామాత రూపంలోకి మారి రక్తబీజడితో యుద్ధం చేయడానికి బయలుదేరుతుంది. అయితే దుర్గామాత రక్త బీజడితో యుద్ధం చేస్తున్నప్పుడు రక్తబీజడ్ని గాయపరచడం వల్ల రక్తబీజడు శరీరం నుంచి ఒక రక్తపు బొట్టు నేల మీద పడుతుంది. కానీ రక్తబీజోడికి ఒక వరం ఉంది. అదేంటంటే తన రక్తపు బొట్టులు నేల మీద పడిన ప్రతిసారి మరొక రక్తబీజుడు ఉద్భవిస్తాడు. దానివల్ల రక్తబీజడ్ని ఎన్ని మంది చంపాలని చూసిన ఆ రక్తబీజోడు రక్తం నుంచి వేల మంది రాక్షసులు పుట్టుకొచ్చేవాళ్లు. అలా రక్తబీజడ్ని చంపడం అసాధ్యమైంది. అప్పుడు రక్తబీజుడు సంహారం కోసం దుర్గాదేవి తన దేహం నుంచి సప్తమాతృకులను పుట్టిస్తుంది. సప్తమాతృకలు అంటే ఏడుగురు అమ్మవారు. ఈ ఏడుగురు అమ్మవారు కూడా దుర్గాదేవి యొక్క స్వరూపాలే. కానీ ఈ సప్తమాతృకలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతృకలు ఎవరంటే బ్రహ్మాన్ని, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి ఇంకా చాముండి. అప్పుడు ఈ ఏడు అవతారాలు కూడా రక్తబీజడ్ని సంహరించడంలో సహాయపడ్డారు. అయితే ఈ వారాహి దేవి రక్తబీజుణ్ణి సంహరించేందుకు చాలా ఉగ్రమైన రూపం ధరించి శత్రువుల శవాల మీద కూర్చొని తన పదులైన దంతాలతో అన్ని రాక్షసుల్ని సంహరిస్తూ ఉన్నది. ఆ తర్వాత రక్తబీజోడు దుర్గాదేవితో ద్వంద్వ యుద్ధానికి పిలవడంతో ఈ ఏడు స్వరూపాలు కూడా దుర్గమ్మలో తిరిగి కలిసిపోయి రక్తబీజడ్ని సంహరించినట్టు దేవి భాగవతంలో ఉన్నది. ఇలా జరిగిన తర్వాత భాగవత పురాణంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూదేవిని చాలా చిత్రహింసలు పెడతాడు. కానీ భూదేవిని చిత్రహింసలు పెట్టడానికి ముందే హిరణ్యాక్షుడు వారాహి దేవి కోసం కఠోరంగా తపస్సు చేసి వారాహి దేవిని ప్రసన్నం చేసుకున్నాడు. అప్పుడు వారాహి అమ్మవారు హిరణ్యాక్షుడు ఏం వరం కావాలి అని అడిగితే హిరణ్యాక్షుడు అమరత్వాన్ని వరంగా కోరుకున్నాడు. కానీ వారాహి అమ్మవారు మాత్రం అమరత్వాన్ని ఇవ్వడం కుదరదు అని తేల్చి చెప్తుంది. దాంతో తెలివిగా ఆలోచించి ఏం చేస్తాడు అంటే, అమ్మ నువ్వు తప్ప నన్ను ఎవరు చంపడానికి వీల్లేదు అని వరం కోరుకుంటాడు. దానికి వారాహి అమ్మవారు సరే అని ఒప్పుకుంటుంది. కానీ వెంటనే నేను నీ భక్తుడిని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని చెప్తాడు. దానికి కూడా వారాహి అమ్మవారు సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ వరాన్ని అండగా చూసుకొని హిరణ్యాక్షుడు విచ్చలవిడిగా రెచ్చిపోయి భూమాతని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుల్ని చంపడం కోసం వారాహి అమ్మవారి నుంచి వరాహస్వామి ఉద్భవిస్తాడు. అలా వారాహి అమ్మవారిలోనించి వచ్చిన విష్ణువుని అవతారమే వరాహస్వామి. ఇంకా మత్స్య పురాణంలో శివుని చెమట బొట్టుతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. అయితే అంధకాసురుడు పెరిగి పెద్దయ్యాక రాక్షసులందరికీ అధిపతి దేవతలు పైన యుద్ధాన్ని మొదలు పెడతాడు. అప్పుడు ఈ అంధకాసురుడిని సంహరించడానికి శివుడు పార్వతీదేవిలో ఉన్న వారాహి అమ్మవారిని స్మరించినట్టు ఈ మత్స్య పురాణంలో ఉంది. ఈ పురాణాలతో పాటు వామన పురాణంలో సప్త మాత్రికలను దుర్గామావారు చండికా రూపం నుంచి పుట్టించినట్టుగా ఉన్నది. అందులో వారాహి అమ్మవారు మాత్రం చండిక యొక్క వీపు భాగం నుంచి పుట్టినట్టుగా రాసి ఉంది. అయితే ఈ గ్రంథంలో ప్రతిసారి వారాహి అమ్మవారు వచ్చేది శత్రు వినాశనానికి, అలాగే సేనలకి ఆధిపత్యం వహించడానికి. ఇంకా వారాహి అమ్మవారి భర్త వరాహ స్వామి అని చాలామంది అనుకుంటారు. అది చాలా పెద్ద తప్పు. ఆదిశక్తి స్వరూపమే పార్వతీదేవి. ఎలా అయితే పార్వతీదేవి నుంచి ఈ సప్తమాతృకులు వచ్చారు, అలాగే శివుడు స్వరూపమైన భైరవుడు నుంచి అష్టభైరవులు ఉద్భవించారు. ఈ అష్టభైరవులు కూడా అష్టదిక్కులని కాపాడుతూ పాలిస్తూ ఉంటారు. ఈ అష్టభైరవుల్లో ఒకరైనా ఉన్మట్ట భైరవ అని వారాహి అమ్మవారి భర్త కాబట్టి వారాహి అమ్మవారి భర్త వరాహస్వామి కాదు, ఉన్మట్ట భైరవుడు. లలితా సహస్రనామంలో ఈ స్తోత్రాన్ని చూడండి. గిరి చక్ర రథారుడా దండనాథ పురస్కృత. ఇందులో కిరి అంటే వరాహములచే లాగబడుతున్న చక్రరథ అంటే చక్రములు గల రథాన్ని, అరుడా అంటే ఎక్కిన అని అర్థం, దండనాథ పురస్కృత అంటే దండము చేతి యందు ఎల్లప్పుడూ గల వారాహి దేవి చేత సేవించబడుతున్నట్టుది అని అర్థం. ఇదే లలితా సహస్రనామంలో మరోచోట విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందిత అని ఉంటుంది. దీనిబట్టి విషంగడు అనే అసురుడ్ని వారాహి దేవి సంహరించడంతో లలితాదేవి చాలా సంతోషించింది అని అర్థం. లలితాదేవి సైన్యంలో రథ అశ్వగజ సైన్యాలకు అధిపతిగా వారాహి దేవి ఉంటుంది. ఇలా చాలా శక్తివంతమైన అమ్మవారు వారాహి దేవి. కానీ వారాయి అమ్మవారికి ఆలయాలు మాత్రం చాలా అరుదుగా ఉంటాయి. ఆ ఆలయాల్లో కూడా దర్శనం కేవలం రెండు మూడు గంటలు మాత్రమే ఉంటుంది. అది కూడా రాత్రివేళ గాని తెల్లవారుజామున గాని మాత్రమే ఉంటాది. ఎందుకంటే మిగిలిన సమయంలో వారాహి అమ్మవారు గ్రామ సంచారం చేస్తూ దుష్టశక్తుల నుంచి కాపాడుతూ ఉంటుంది కాబట్టి. ఇంకా ఆఖరిగా కాశీలో ఉన్న ఉగ్రవారాహి దేవి ఆలయం గురించి చెప్తాను. ఈ ఆలయంలో అమ్మవారు పాతాళంలో ఉంటారు. ఆ విగ్రహం కూడా చాలా పెద్దది. కానీ ఈ అమ్మవారి విగ్రహాన్ని భక్తులు నేరుగా చూడ్డానికి అక్కడ కుదరదు. ఆ ఆలయం కూడా కేవలం రెండు మూడు గంటల్లోనే మూసేస్తారు. ఇంకా ఆ సమయంలో భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి దేవస్థానం వాళ్లు ఏర్పాటు చేసిన రెండు రంధ్రాల గుండానే చూడాలి. ఎలాగో ఈ ఆలయం గురించి చెప్పాను కాబట్టి ఈ ఆలయంలో జరిగిన ఒక సంఘటన గురించి నేను మీకు చెప్తాను. ఎప్పుడు భక్తులెవరూ ఆ అమ్మవారి విగ్రహం దగ్గరికి నేరుగా వెళ్లరు. కానీ ఒక నూతన దంపతుల జంట అమ్మవారి విగ్రహాన్ని నేరుగా దర్శించుకోవాలి అని అర్చకుడుతో గొడవ పడతారు. అప్పటికి అర్చకుడు చెప్తూనే ఉంటాడు, ఈ అమ్మవారు ఇక్కడ చాలా ఉగ్ర స్వరూపంలో ఉంటారు, ఆ శక్తిని మేమే తట్టుకోలేము కాబట్టి మీరు వెళ్ళకూడదు అని అంటారు. కానీ ఈ జంట వినుకొండ గొడవ పడి మరి ఆ పాతాళంలో ఉన్న అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్లారు. కానీ అక్కడికి వెళ్లిన కొద్ది క్షణాల్లోనే ఆ జంట అక్కడే మరణించారు.